ఈ రాత్రి సాధారణ రాత్రి కాదు. ఇది పండుగ కాదు. ఇది శివుడి త్యాగాన్ని గుర్తుచేసే రాత్రి. ఒకప్పుడు దేవతలు, అసురులు సముద్రమదనం చేసినప్పుడు ప్రపంచాన్ని నాశనం చేసే హాలాహల విషం బయటికి వచ్చింది. ఆ విషం భూమిని తాకితే చాలు, సృష్టి అంతా నాశనం. ఎవరూ ముందుకు రాలేదు. దేవతలకైనా భయం, అసురులకైనా భయం. అప్పుడు ఎవరూ ఊహించని విధంగా శివుడు ముందుకు వచ్చాడు. ప్రపంచాన్ని రక్షించేందుకు ఆ విషాన్ని తన కంఠంలోనే ఆపాడు. అందుకే నీలకంఠుడయ్యాడు. కాని ఆ విషం కిందికి దిగితే ప్రపంచం అంతమవుతుంది. అందుకే శివుడు మొత్తం రాత్రి ధ్యానంలో మేల్కొన్నాడు. అది ఒక సాధారణ రాత్రి కాదు. అదే మహాశివరాత్రి. ఈ రాత్రి శివుడు నిద్రపోలేదు. లోకాన్ని రక్షించేందుకు తనకే తాను త్యాగం చేశాడు. అందుకే ఈ రాత్రి మేల్కొన్న భక్తుడు శివుడి త్యాగాన్ని గుర్తు చేసుకుంటాడు. ఉపవాసం, జాగరణ, నామస్మరణ ఇవి పూజలు కాదు, కృతజ్ఞతలు. శివుడంటే కేవలం దేవుడు కాదు, త్యాగం, శాంతి, అహంకారానికి అంతం. మనలోని చీకటిని నాశనం చేయటమే మహాశివరాత్రి అసలైన అర్థం. ఈ రాత్రి మీరు శివుణ్ణి అడగాల్సింది వరాలు కాదు, శాంతి, బలం, సహనం. ఈ మహాశివరాత్రి మీ జీవితం శివుడిలా నిశ్శబ్దంగా, శక్తివంతంగా మారాలి. ఓం నమః శివాయ.